విష్ణు సహస్రనామము నలభై ఎనిమిదవ శ్లోకము. యజ్ఞయజ్జో మహేజాశ్చ క్రతుః సత్రం సతాం గతి సర్వదర్శీ ముక్తాత్మా సర్వజ్ఞానముత్తమం. ఓం యజ్ఞాయ నమః. యజ్ఞస్వరూపమే విష్ణువు. యజ్ఞో వై విష్ణువు అని శృతివాక్యము. త్యాగము చేయబడినవన్నీ విష్ణు స్వరూపములు. దైవమానవులకు తృప్తిని కలిగించుటకై త్యాగముగా మూర్తి భవించి ఉన్నాడు విష్ణువు. యజ్ఞుడైన విష్ణువుకు నమస్కారం. ఓం ఇజ్యాయ నమః. అన్ని యజ్ఞములందు నారాయణుడు ఆవాహన చేయబడుటచే ఇజ్యుడని తెలియబడుచున్నాడు. ఏ యజ్ఞమైందనైను ప్రత్యేకముగా ఏ దేవతని ఆవాహన ఆవాహన చేసినప్పటికీ అన్ని దేవతలు పరమాత్మ స్వరూపములే కనుక విష్ణువు ఆవాహన చేసినట్లే అగును. ఇదే అభిప్రాయమును హరివంశం ఈ విధంగా సృష్టీకరించుచున్నది. పితృదేవతలు కానీ మరి ఏ ఇతర దేవతలకు కానీ యజ్ఞములందు చేయబడు నివేదనలు పరమాత్మకు చెందును. ఇజ్యుడైన విష్ణువుకు నమస్కారము. ఓం మహేజ్యాయ నమః. అత్యధికముగా ఆరాధించబడుచున్నవాడనే అర్థము. ఇతర దేవతలు సాధకులు కోరికలను తీర్చినప్పటికీ విష్ణువు ఆరాధించుట వలన సమస్తమైన కోరికలు తీరుటయే కాక సంపూర్ణమైన విముక్తిని పొందగలము. అందుచే విష్ణువు ఆరాధ్య దైవము. మహేజ్యాయనకు నమస్కారము. ఓం క్రతవే నమః. యాగములందు యజ్ఞ పశువును స్తంభమును కట్టుదురు. అన్ని నివేదనలు పరమాత్మకు అర్పితములగుచున్నవి. బలియను క్రతువు విష్ణువుగానే తెలిదగును. క్రతువునకు నమస్కారము. ఓం సత్రాయ నమః. సజ్జనులు రక్షించువాడగుటచే సత్రాయణుడని పిలువబడుచున్నాడు. మరొక విధంగా వైదిక వాంగ్మయమెందు సత్రమనే యాగం వర్ణించబడి ఉన్నది. సత్రయాగమునకు యజ్ఞపురుషుడొకటచే విష్ణువుకు సత్రాయుడని నామం సరిపోయింది. సత్రాయనకు నమస్కారం. ఓం సతాంగతయే నమః. గతి అనగా మార్గము, గమ్యమని రెండర్థములు కలవు. సజ్జనులకు ఆశ్రయుడు, మార్గదర్శి అగుట చేత విష్ణువు సతాంగతుడిని వర్ణించబడుచున్నాడు. పరమాత్మను శరణాగతి జొచ్చిన ముక్తిని పొందుట తథ్యము. సతాంగతుడైన విష్ణువుకు నమస్కారం. ఓం సర్వదర్శినే నమః. అన్యూ తెలియవాడు అని అర్థము. సకల జీవులలో శుద్ధ చైతన్యముగా ప్రకాశించుటచే అన్యూ తెలిసిన వాడగుచున్నాడు. ఈ విశ్వమునకు సూర్యుడెట్లు నేత్రముగా ఉంటున్నాడో అదేవిధంగా శుద్ధ చైతన్యమే సమస్త వస్తుజాలమును ప్రకాశింపచేయుచున్నది. సర్వదర్శిగా తెలియబడు మహావిష్ణువుకు నమస్కారం. ఓం విముక్తాత్మనే నమః. పరమాత్మ ఎల్లప్పుడూ విముక్తుడు. జీవులందు మనోబుద్ధి ఇంద్రియములచే బంధింపబడినప్పటికీ ఆత్మ సర్వవేళలా విముక్తిగానే ఉండును. కెరటములు పుట్టి తిరిగి సముద్రంలో కలిగినట్లు జీవులు అనుభవములు పుట్టుచూ గిట్టుచూ ఉండును. ఈ అనుభవములకు అతీతముగా నుండుటచే పరమాత్మ ముక్తాత్మునిగా తెలియబడుచున్నాడు. ముక్తాత్మునికి నమస్కారం. ఓం సర్వజ్ఞాయ నమః. సర్వము నెరింగిన వాడుననే అర్థము. చైతన్యతత్వమే పరమాత్మ సంకల్పములు. వాటి వెనుకగల ఉద్దే ఉద్దేశములు, ప్రవృత్తులు, ఆవేశములు మున్నగు అన్నీ పరమాత్మ చైతన్యతత్వంనే ఎరుంగబడుచున్నది. సర్వజ్ఞునకు నమస్కారం. ఓం జ్ఞానాయ ఉత్తమాయ నమః.
అన్ని జ్ఞానముల కంటే ఉత్తమమైన జ్ఞానము పరమాత్మ జ్ఞానము. చైతన్యము లేకున్నచో జ్ఞానము కలగదు. సత్యం జ్ఞానం అనంతం బ్రహ్మ అని తైత్తిరీయోపనిషత్తునందు కలదు. సత్యమే జ్ఞానము, అది అనంతము, అది ఏ బ్రహ్మ ఉత్తమమైన సంపన్నుడైన విష్ణువుకు నమస్కారము. ఓం నమో భగవతే వాసుదేవ.